సూపర్ స్టార్ మహేష్ బాబుకి మరోసారి ఈడీ నోటీసులు రావడంతో వెంటనే షూటింగ్ కూడా బంద్ చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఈడీ నోటీసులు ఇంతకు ముందుకే మరి సూపర్ స్టార్ మహేష్ బాబుకి వచ్చాయి. ఎందుకు అనంటే మరి తాను చేసిన ఈ యొక్క యాడ్ వల్లనే మరి మనుషులందరూ కూడా చాలా వరకు మోసపోయాం. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇండస్ట్రియల్గా మరి సూపర్ స్టార్ మహేష్ బాబు అలా చెప్పడం వల్లనే మిమ్మల్ని భూములు కొనవలసి వచ్చిందని చెప్పి ఎంతోమంది వారి యొక్క ఆగ్రహాన్ని వ్యక్తం చేయడంతో వెంటనే వీడి ఈడీ సంస్థ సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఇంటరాగేషన్ కొరకు నోటీసులు పంపించినట్లుగా వార్తలు అయితే వినిపించాయి. ఇక దానిపై స్పందిస్తూ సూపర్ స్టార్ మహేష్ బాబు, మీరేం చేసుకుంటారో చేసుకోండి, నేనైతే ఈ నోటీసుల ప్రకారం నేనైతే రాలేను, నన్ను ఎంక్వైరీ చేయాల్సింది ఏమీ లేదు అంటూ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు మాట్లాడుకొచ్చారు. ఇక అంతటితో ఆ విషయం అయిపోయిందనుకున్న నెటిజన్స్కి, సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్కి బిగ్ షాక్ ఇచ్చారని చెప్పాలి ఈడీ సంస్థ. మరోసారి ఈడీ సంస్థ సూపర్ స్టార్ మహేష్ బాబుకి నోటీసులు పంపించడంతో అంతా గందరగోళంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. తను ముఖ్యంగా భారీ ప్రాజెక్టులో రాజమౌళితో మరి అతిపెద్ద ప్రాజెక్టులో వర్క్ చేస్తూ ఉండగా ఇలాంటి డిస్టర్బెన్స్ రావడం ప్రతి ఒక్కరిని కూడా బాధకు గురి చేస్తుందని చెప్పాలి. ఇలా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాబట్టి ఈడీ నోటీసులు రావడంతో వెంటనే రాజమౌళి మరి ఇప్పట్లో షూటింగ్ అవసరం లేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.